Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 26వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక టాప్ ధర 950 రూపాయలు అయితే పోయింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక 950 first quality top and top పడింది. ఇంకా 800, 700, 650 ఇలా పోతున్నాయి అన్నమాట. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు, 400 వరకు అయితే పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు 400 నుంచి 500, 600, 700, 800 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ టాప్ అండ్ టాప్ చూస్తే 800, 900, 950. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.